చలికాలంలో అగ్ని చంటివాడు, ఎండాకాలంలో ఎదిగేవాడు అంట. మరి మీకు తెలుసా ఈ విషయం? ఇక చలికాలం అయితే వచ్చేసింది, ఫుల్ చలి పెడుతుంది. పొద్దున లేవాలంటే మస్తు కష్టం అవుతుంది కదా, అందుకని చెప్పేసి లేట్గా లేసుడు అవుతుంది అనమాట. ఇక లేట్గా లేచినా ఎప్పుడు లేచినా కానీ పని చేయకైతే తప్పదు కదా. ఫస్ట్ పిల్లల్ని బయటికి పంపేసిన తర్వాత మిగిలిన పని అయితే చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇక టిఫిన్లోకి చపాతీ చేసిన. ఇక పిల్లలు స్నాక్స్లో కూడా చపాతీ కావాలని ఏం చేద్దామని ఆలోచించి ఇంట్లో జామ్ ఉన్నది, జామ్ అయితే పెట్టేసిన. నార్మల్గా అయితే పీనట్ బటర్ కూడా పెట్టేదాని అనమాట. పీనట్ బటర్ ఇంట్లో లేకపోయేసరికి కిసాన్ జామ్ అయితే పెట్టేసిన అనమాట. అది కూడా రోల్ చేసుకుని చాలా చాలా బాగుంటుంది. ఇక ఈ చలికాలం అయితే అనుకోని రోగాలు అన్నీ వస్తాయి కాబట్టి పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అనమాట. ఊ అంటే జలుబు, దగ్గు, జ్వరం అని వాటికి మూలం ఈ చలికాలమే. అందుకని చెప్పేసి పిల్లల్ని జాగ్రత్త స్వెటర్లు, మంకీ క్యాప్లు, సాక్స్లు వేసి స్కూల్కి పంపితే మంచిది. ఇక అంతేకాకుండా బయట ఆడనీయకుండా ఉంటే బెటర్. ఎండ వచ్చినప్పుడే ఆడుకోవాలి, సాయంత్రం అవగానే పిల్లల్ని ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఎట్లా చూసుకున్నా కానీ వచ్చేటి రాక మానవాలని చెప్పేసి గాలికైతే వదిలేం కదా, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే బెటర్. మరి మీరేమంటారు, నిజమా కదా? కామెంట్ అయితే చేయండి. ఏమోలే, ఈ రోజైతే స్నాక్స్ ఈ విధంగా పిల్లలకైతే పెట్టి పంపించేసాను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, మిగిలిన పని చూసుకోవాలి. ఇక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. ఉంటాను, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.